ఈరోజు మనం ఒక అద్భుతమైన, నిజమైన కథ గురించి తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం ఒకరిద్దరి కథ కాదు. ఇద్దరు వ్యక్తులు తమ జీవితాలను సేవకే అంకితం చేసి ఒక గ్రామాన్నే ఎలా మార్చారో చెప్పే ఒక స్ఫూర్తిగాథ.
ఒక్కసారి ఈ ఫోటో చూడండి. ఇందులో ఉన్న ఈ ఇద్దర్నీ చూస్తే మనసులో ఏమనిపిస్తోంది? ఒక్క క్షణం ఆలోచించండి.
చాలామంది అనుకోవచ్చు, బహుశా వీళ్లు పిల్లలు పట్టించుకోని తల్లిదండ్రుల్ని లేదా ఏదైనా ప్రకృతి విపత్తులో సర్వం కోల్పోయిన భార్యాభర్తలు కావచ్చని. కాని నిజమది కాదు. నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది కదా? కాని ఇది నిజం. వీళ్ళిద్దరూ ఉన్నత చదువులు చదివిన డాక్టర్లు. ఆయన కేవలం ఎంబీబీఎస్ కాదు, ఎండీ కూడా. ఆమె కూడా ఎంబీబీఎస్. వాళ్ళు తల్చుకుంటే పెద్ద పెద్ద నగరాల్లో విలాసవంతమైన జీవితాన్ని గడపగలరు. కాని వారు ఎంచుకున్న దారి వేరు. వాళ్ల అసాధారణమైన కథ ఇక్కడి నుంచే మొదలవుతుంది. ఈ కథ 1985లో మొదలైంది. డా.Ravindra Kolhe ఎంబీబీఎస్ పూర్తి చేశారు. వాళ్ల కుటుంబంలోనే ఆయనే మొదటి డాక్టర్. కాని ఆయన మనసులో మాత్రం వేరే ప్రణాళిక నడుస్తోంది.
ఎంబీబీఎస్ చివరి సంవత్సరంలో ఉన్నప్పుడు రెండే రెండు సంఘటనలు ఆయన జీవితాన్నే మార్చేశాయి. ఒకటి గాంధీజీ రాసిన ఒక వ్యాసం, ఇంకొకటి వివేకానందుడు మాటలు. ఆ స్ఫూర్తితోనే పేదల కోసం తన జీవితాన్ని అంకితం చేయాలనే బలమైన సంకల్పం ఆయనలో పుట్టింది.
ఆయన సంకల్పానికి ఒక పుస్తకం మరింత బలాన్నిచ్చింది. దాని పేరు where there is no doctor. ఆ పుస్తకం కవర్ పేజీ మీదున్న ఒక ఫోటో, ఒక రోగిని నులకమంచం మీద వేసి 30 కిలోమీటర్లు మోసుకెళ్తున్నారు. ఆ ఒక్క ఫోటో ఆయన్ను కదిలించేసింది. ఇకపై ఏ రోగికి ఇలాంటి పరిస్థితి రాకూడదు, డాక్టర్ లేని ఊరికే నేను వెళ్ళాలి అని అక్కడికక్కడే నిర్ణయించుకున్నారు.
ఆధునిక పరికరాలేవీ లేని గ్రామానికి వెళ్లే ముందు సిద్ధంగా ఉండాలని ఆయనకు తెలుసు. అందుకే 6 నెలలు ముంబైలో ప్రత్యేకంగా శిక్షణ తీసుకున్నారు. కాని ఆయన నేర్చుకున్నవి ఏవో పెద్ద పెద్ద సర్జరీలు కాదు, ప్రాణాలు కాపాడే ప్రాథమిక నైపుణ్యాలు. సోనోగ్రఫీ లేకుండా కేవలం చేతి స్పర్శతో ప్రసవాలు ఎలా చేయాలి, ఎక్స్రే లేకుండా స్టెథస్కోప్తోనే న్యూమోనియాని ఎలా గుర్తించాలి, డయేరియా లాంటి వాటికి ఎలా వైద్యం చేయాలి, ఇలాంటివి నేర్చుకున్నారు. ఈ నైపుణ్యాలతోనే ఆయన మహారాష్ట్రలోని అత్యంత వెనుకబడిన బైరాగర్ అనే గ్రామానికి బయల్దేరారు.
బైరాఘర్ ఆ గ్రామానికి వెళ్లాలంటే కనీసం 40 కిలోమీటర్లు నడవాల్సిందే. బస్సులు లేవు, సరైన రోడ్లు లేవు. అక్కడ కనిపించేవి రెండే రెండు: పేదరికం, అనారోగ్యం. ఈ పోరాటంలో తాను ఒంటరిగా ఉండలేనని, తనతో పాటు నిలబడే ఒక తోడు కావాలని ఆయనకు అనిపించింది. అందుకోసం ఒక పత్రికలో పెళ్లి ప్రకటనిచ్చారు. కాని ఆయన పెట్టిన షరతులు ఎవ్వరూ ఊహించలేరు. మొదటిది, 40 కిలోమీటర్లు నడవడానికి సిద్ధపడాలి. రెండోది, కేవలం 5 రూపాయల ఖర్చుతో పెళ్లి చేసుకోవాలి. మూడోది, నెలకు 400 రూపాయలతోనే బతకాలి. ఇక చివరిది అన్నిటికంటే ముఖ్యమైనది, అవసరమైతే ప్రజల కోసం భిక్షాటన చేయడానికి కూడా వెనుకాడకూడదు. ఈ షరతులు చూస్తేనే అర్థమవుతుంది, ఆయన కేవలం భార్యను కాదు, తనతో కలిసి నడిచే ఒక యోధురాలిని వెతుకుతున్నారని.
సుమారు 100 సంబంధాలు వచ్చాయి. కాని ఈ షరతులు చూసి 99 మంది వెనక్కి తగ్గారు. కాని ఒకే ఒక యువతి ముందుకు వచ్చారు. ఆమె డాక్టర్ స్మిత. ఆమె ఆయన జీవితంలోనే కాదు, ఆయన సేవలో కూడా భాగస్వామి అయ్యారు. వాళ్ళిద్దరి నిబద్ధతకు, వాళ్ల సేవా సంకల్పానికి ఒక అసలైన పరీక్ష ఎదురైంది. అదే వారి మొదటి బిడ్డ జననం. ఆ ఒక్క సంఘటన వాళ్ల జీవితాన్ని, ఆ గ్రామ ప్రజల దృష్టిని శాశ్వతంగా మార్చేసింది. ప్రసవ సమయంలో డాక్టర్ స్మిత ప్రాణాలకే ప్రమాదం ఏర్పడింది. ఊరి ప్రజలంతా కంగారు పడిపోయారు. అయ్యా, అమ్మగారి నగరం ఆసుపత్రికి తీసుకెళ్లండి అని బ్రతిమాలారు.
కాని డాక్టర్ రవీంద్ర ఒక్క అడుగ్గూడా కదల్లేదు. ఆయన వాళ్లతో చెప్పిన మాటలు ఆ గ్రామస్తుల గుండెల్లో అలా నాటుకుపోయాయి. ఒకవేళ నేను ఈమెను నగరం తీసుకెళ్తే ఇక నేను తిరిగి రాను. మీకు లేని సౌకర్యాలు మాకొద్దు. ఆ ఒక్క మాటతో తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి వాళ్లతోనే ఉంటామని ఆ దంపతులు నిరూపించారు.
డాక్టర్ స్మిత తన భర్త మీద పూర్తి నమ్మకముంచారు. ఆయనే వైద్యం చేసి ఆ గ్రామంలోనే పండంటి మొగబిడ్డకు జన్మనిచ్చేలా చేశారు. ఆ దంపతుల త్యాగం ఆ మట్టి మనుషుల మనసులను కదిలించింది. ఆ రోజునుంచి వాళ్లు ఆ గ్రామ ప్రజలకు దేవుళ్లయ్యారు. కొంతకాలానికి ఆ దంపతులకు ఒకటి అర్థమైంది. కేవలం జబ్బులకు మందులిస్తే సరిపోదు. అసలు సమస్య మూలాల్లో ఉందని తెలుసుకున్నారు. ఆ మూలం పేదరికం, పోషకాహారలోపం. అందుకే వాళ్లు వైద్యం నుంచి వ్యవసాయం వైపు దృష్టిపెట్టారు.
ఆయన గమనించిన విషయమేంటంటే, గ్రామస్తులకు ఏడాదిలో కేవలం 4 నెలలే పని దొరుకుతోంది. మిగిలిన 8 నెలలు ఖాళీ. చేతిలో పనిలేదు, కడుపులో తిండిలేదు. ఫలితంగా అనారోగ్యం. ఈ పేదరికం, అనారోగ్యం అనే విష వలయాన్ని ఎలాగైనా ఛేదించాలని ఆ దంపతులు నిర్ణయించుకున్నారు.
డాక్టర్ రవీంద్ర ఒక వ్యవసాయ శాస్త్రవేత్తను కలిశారు. తానే పరిశోధనలు చేశారు. చివరికి తెగుళ్లను తట్టుకునే ఒక కొత్త రకం విత్తనాన్ని సృష్టించారు. కాని గ్రామస్తులు కొత్త పద్ధతిని నమ్మలేదు. అప్పుడు డాక్టర్ రవీంద్ర ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. తన కొడుకు రోహిత్ను చదువు ఆపి రైతుగా మారమని చెప్పారు. తండ్రి ఆశయాన్ని అర్థం చేసుకున్న కొడుకు పొలంలోకి దిగాడు. ఆ ముగ్గురూ కలిసి అద్భుతమైన పంట పండించి చూపించారు. అప్పుడు కాని గ్రామస్తులకు నమ్మకం కుదరలేదు. ఆ తర్వాత జరిగింది ఒక అద్భుతం. వాళ్ల దశాబ్దాల కష్టం ఫలించింది. ఆ గ్రామం రూపురేఖలే మారిపోయాయి. ఆ మార్పు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
వాళ్లు ఆ గ్రామానికి రాకముందు అక్కడ పుట్టిన ప్రతి 1000 మంది పిల్లల్లో 200 మంది చనిపోయేవారు. ఊహించండి, 200 మంది! వారి కృషి ఫలితంగా ఆ సంఖ్య ఇప్పుడు కేవలం 60కి తగ్గింది. ఇది వైద్యంలో వాళ్లు సాధించిన అతిపెద్ద విజయం.
అంతేకాదు, ఆర్థికంగా కూడా ఆ గ్రామం ఎంతో మారింది. ఇప్పుడు ఆ గ్రామంలోని 300 రైతు కుటుంబాలలో ప్రతి ఒక్కరూ నగరాల్లో పనిచేసే ఒక కార్పొరేట్ ఉద్యోగితో సమానంగా సంపాదిస్తున్నారు. ఒకప్పుడు ఆకలితో ఉన్న ఆ గ్రామం ఇప్పుడు చుట్టుపక్కల గ్రామాలను కూడా పోషించే స్థాయికెదిగింది.
గ్రామం సాధించిన ఈ అభివృద్ధిని చూసి ఒక మంత్రి వాళ్లని అభినందించడానికి వచ్చారు. ఆయన వాళ్లకు ఒక పెద్ద ఇల్లు కట్టిస్తానని మాటిచ్చారు. కాని ఆ దంపతులు సున్నితంగా తిరస్కరించారు. మాకు ఇల్లు వద్దు సార్, మా గ్రామానికి రోడ్డు వేయించండి చాలు అని కోరారు. వారి నిస్వార్థమైన కోరిక ఫలితంగా ఈరోజు ఆ గ్రామంలో మంచి రోడ్లు, 6 పాఠశాలలు, 12 వైద్యకేంద్రాలు ఉన్నాయి.
వారి సేవా వారసత్వం ఇక్కడితో ఆగిపోలేదు. వారి రెండవ కుమారుడు రామ్ సర్జనయ్యి ఆ ప్రాంత ప్రజలకు సేవ చేస్తూ తల్లిదండ్రుల ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు.
చివరగా ఈ మాట వారి జీవితానికి సరిగ్గా సరిపోతుంది. కొందరు దేవుళ్లకు గుళ్ళు అక్కర్లేదు, పేదల హృదయాలే వారికి పవిత్రమైన ఆలయాలు. డాక్టర్ కోలే దంపతులు అలాంటివారే. ఒక్కసారి ఆలోచిద్దాం. మన పాఠశాలల్లో, కళాశాలల్లో ఇలాంటి నిజమైన హీరోల కథలను పాఠాలుగా చెబితే మన తరగతి గదుల నుండి ఎలాంటి స్ఫూర్తివంతమైన భవిష్యత్తు నాయకులు ఉద్భవిస్తారో కదా!